Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకు అయితే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headlines. EU team begins crucial visit, activist points to rights issues. చూడాలి, EU team begins అంటే యూరోపియన్ యూనియన్. ఇక్కడ EU అంటే యూరోపియన్ యూనియన్, టీమ్ బృందం, బిగిన్స్ ప్రారంభించింది. హెడ్లైన్స్ కాబట్టి ఎప్పుడు కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంటుంది. అదే వివరాల్లో ఉంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంటుంది. ఈ బిగిన్స్ అనేది V5లో ఉంది, ఎందుకంటే ఈ EU team subject అనేది సింగులర్లో ఉంది కాబట్టి, అంటే ఏకవచనంలో ఉంది కాబట్టి V5 రావడం జరిగింది. అదే ప్లూరల్ బహువచనంలో ఉంటే V1 begin అని వస్తుంది. అదే వివరాల్లో ఉంటే V2 అని వస్తుంది, అంటే బిగాన్ అని వస్తుంది. గమనించాలి. క్రూషియల్ విజిట్ అంటే కీలక సందర్శనను ప్రారంభించింది. క్రూషియల్ అంటే కీలకమైనటువంటి, విజిట్ సందర్శనను ప్రారంభించింది. యాక్టివిస్ట్ పాయింట్స్ అంటే యాక్టివిస్ట్ అంటే కార్యకర్త అని చెప్పొచ్చు. ఇక్కడ పాయింట్స్ అంటే సూచిస్తారు. ఇది వెర్బ్గా చెప్పడం జరిగింది, అంటే V5గా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ సబ్జెక్ట్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది V5గా రావడం జరిగింది. అదే వివరాల్లో ఉంటే V2 వస్తుంది, అంటే పాయింటెడ్ అని వస్తుంది. అదే ప్లూరల్ బహువచనంలో ఉంటే పాయింట్ అనే V1 వస్తుంది. గమనించాలి. కార్యకర్త సూచిస్తారు. టు రైట్స్ ఇష్యూస్ అంటే హక్కుల సమస్యలను సూచిస్తారు. రైట్స్ అంటే హక్కులు, ఇష్యూస్ అంటే సమస్యలు, సమస్యలను సూచిస్తారు. అలాగే leading the delegation, European Commission chief says India is a trusted friend, strategic ally. చూడాలి, లీడింగ్ the delegation అంటే లీడింగ్ అంటే నాయకత్వం వహిస్తూ, the delegation అంటే ప్రతినిధి బృందం. గమనించాలి, ఇలాంటి వొకాబులరీని మీరు గుర్తుపెట్టుకోవాలి. డెలిగేషన్ అంటే ప్రతినిధి బృందం. ప్రతినిధి బృందానికి నాయకత్వం వహిస్తూ యూరోపియన్ కమిషన్ చీఫ్ అంటే యూరోపియన్ కమిషన్ చీఫ్ సేస్ అన్నారు. చీఫ్ అనేది సింగులర్లో ఉంది, ఏకవచనంలో ఉంది కాబట్టి ఇక్కడ సే అనేది, ఇక్కడ సేస్ అనేది V5లో ఉండడం జరిగింది.
అన్నారు. ఇండియా is trusted friend అంటే భారతదేశం అనేది విశ్వసనీయ మిత్రుడు. ట్రస్టెడ్ అంటే విశ్వసనీయ, ఫ్రెండ్ మిత్రుడు. స్ట్రాటజిక్ యాలీ అంటే వ్యూహాత్మక మిత్రదేశం. యాలీ అంటే ఇక్కడ మిత్రదేశం అని చెప్పాలి. యాలీస్ అంటే మిత్రదేశాలు. ఇది సింగులర్ ఏకవచనంగా ఉంది. స్ట్రాటజిక్ అంటే వ్యూహాత్మక మిత్రదేశం. Sources indicate that Indian side is ready with its arguments in case Manipur situation is raised. Sources అంటే వర్గాలు. ఇక్కడ సోర్సెస్ అంటే వర్గాలు. ఇండికేట్ సూచిస్తున్నాయి. ఇక్కడ సోర్సెస్ సబ్జెక్ట్ ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ ఇండికేట్ అనేది V1గా రావడం జరిగింది. అదే సబ్జెక్ట్ అనేది సింగులర్ ఏకవచనంగా ఉంటే ఇక్కడ ఇండికేట్స్ అనే V5 వస్తుంది, గమనించాలి. అదే వివరాల్లో ఉంటే V2 వస్తుంది. సోర్సెస్ ఇండికేట్ that వర్గాలు సూచిస్తున్నాయి అని. ఇండియన్ సైడ్ is ready అంటే భారత పక్షం సిద్ధంగా ఉంది. ఇది రెడీ అంటే సిద్ధంగా ఉంది. విత్ ఇట్స్ ఆర్గ్యుమెంట్స్ అంటే భారత పక్షం తన వాదనలకు సిద్ధంగా ఉందని వర్గాలు చెబుతున్నాయి. In case Manipur situation is raised, మణిపూర్లో పరిస్థితి తలెత్తితే. ఇన్ కేస్ ఒకవేళ, మణిపూర్ సిచ్యువేషన్ is raised మణిపూర్లో పరిస్థితి తలెత్తితే భారత పక్షం తన వాదనలకు సిద్ధంగా ఉన్నాయని వర్గాలు సూచిస్తున్నాయి. అలాగే వివరాల్లోకి వెళ్తే Europe needs trusted friends to deal with the era of conflicts, European Commission President Ursula von der Leyen said on Thursday as she led a European Union delegation for a 2-day visit to India. చూడాలి, యూరోప్ నీడ్స్ అంటే యూరోప్కి అవసరం ఉంది. ఇక్కడ యూరోప్ అనేది సబ్జెక్ట్ సింగులర్ ఉంది కాబట్టి ఇక్కడ నీడ్స్ అనే V5 రావడం జరిగింది. యూరోప్కి అవసరం ఉంది. ట్రస్టెడ్ ఫ్రెండ్స్ అంటే విశ్వసనీయ స్నేహితులు అవసరమని. To deal with the era of conflicts అంటే వివాదాల యుగాన్ని ఎదుర్కొనడానికి యూరోప్కి విశ్వసనీయ స్నేహితులు అవసరమని. టు డీల్ అంటే ఎదుర్కొనడానికి, with the era of conflicts అంటే వివాదాల యుగాన్ని ఎదుర్కొనడానికి యూరోప్కి విశ్వసనీయ స్నేహితులు అవసరమని.
European Commission president, European Commission అధ్యక్షులు ఉర్సులా వాన్ డర్ లేయన్ సెడ్ అన్నారు, ఆన్ థర్స్డే గురువారం నాడు, as she led a European Union delegation for a 2-day visit to India. భారతదేశానికి 2 రోజుల పర్యటన కోసం యూరోపియన్ యూనియన్ ప్రతినిధి బృందానికి నాయకత్వం వహించారు. ఆన్ థర్స్డే అంటే గురువారం, యాజ్ అంటే కారణంగా, she led అంటే నాయకత్వం వహించిన కారణంగా, lead V1 led V2, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. A European Union delegation అంటే యూరోపియన్ యూనియన్ ప్రతినిధి బృందానికి ఆమె నాయకత్వం వహించిన కారణంగా, for a 2-day visit to India అంటే 2 రోజుల పర్యటన కోసం యూరోపియన్ యూనియన్ ప్రతినిధి బృందానికి ఆమె నాయకత్వం వహించారు. ఇక్కడ 2కి మరియు డేకి మధ్యన మనం ఒక హైఫన్ ఉంది, అడ్డగీత ఉంది కాబట్టి 2 డే అని రాయాలి. ఇది కాంపౌండ్ యాడ్జెక్టివ్గా చెప్పుకోవడం జరుగుతుంది. 2 డేస్ అని రాయకూడదు, ఎందుకంటే ఇక్కడ హైఫన్ ఉంది కాబట్టి. మనం చాలాసార్లు చెప్పుకున్నాం, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. విజిట్ అంటే 2 రోజుల పర్యటన కోసం. During the day she met External Affairs Minister S Jaishankar for talks. During the day అంటే పగలు, షీ మెట్ ఆమె కలిశారు, మీట్ V1 met V2, ఇది V2లో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ అంటే విదేశాంగ మంత్రిని కలిశారు. అతను ఎవరు? ఎస్ జయశంకర్. ఎస్ జయశంకర్ని కలిశారు. ఫర్ టాక్స్ అంటే చర్చల కొరకు, టాక్స్ అంటే చర్చలు. అలాగే the visit is being watched keenly as it comes against the backdrop of the US and Russia holding peace talks over the war in Ukraine and unfolding situation in neighbouring Bangladesh, where the EU has been playing a crucial role in ensuring democracy. ఇదంతా ఒకటే వాక్యం, ఎందుకంటే ఫుల్ స్టాప్ లేదు కాబట్టి. The visit is being watched keenly అంటే the visit అంటే ఆ పర్యటన, ఈ యూరోపియన్ యూనియన్ అధ్యక్షుడి యొక్క పర్యటన, is being watched, ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. Is being watched keenly అంటే ఈ పర్యటనను ఆసక్తిగా చూస్తున్నారు. ఎవరు చూస్తున్నారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. ప్రస్తుతం కూడా చూస్తున్నారు కాబట్టి ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. ఈ ప్రజెంట్ కంటిన్యూస్ యొక్క ప్యాసివ్ ఫామ్ ఏంటంటే object plus is or am are plus being plus V3. The visit is being watched keenly. ఈ యొక్క పర్యటనను ఆసక్తిగా చూస్తున్నారు.
As it comes against the backdrop of the US and Russia holding peace talks over the war in Ukraine. అంటే ఉక్రెయిన్లో యుద్ధంపై అమెరికా మరియు రష్యాలు శాంతి చర్చలు జరుపుతున్న నేపథ్యంలో, బ్యాక్డ్రాప్ అంటే నేపథ్యం, US and Russia holding peace talks అంటే అమెరికా మరియు రష్యాల శాంతి చర్చలు, over the war in Ukraine అంటే ఉక్రెయిన్లో యుద్ధంపై అమెరికా మరియు రష్యాలు శాంతి చర్చలు జరుపుతున్నటువంటి నేపథ్యంలో, అండ్ మరియు the unfolding situation in neighbouring Bangladesh where the US has been a crucial role on ensuring democracy. ప్రజాస్వామ్యానికి భరోసా ఇవ్వడంలో EU కీలక పాత్ర పోషిస్తున్న పొరుగున ఉన్న బంగ్లాదేశ్లో ముగుస్తున్న పరిస్థితుల నేపథ్యంలో ఈ పర్యటన ఆసక్తిగా చూస్తున్నారు. The unfolding situation అంటే ముగుస్తున్నటువంటి పరిస్థితి, ఇన్ నైబరింగ్ బంగ్లాదేశ్, బంగ్లాదేశ్లో ముగుస్తున్న పరిస్థితి, where the US has been playing a crucial role అంటే EU కీలక పాత్ర పోషిస్తున్నటువంటి, ఇన్ ఎన్షూరింగ్ డెమోక్రసీ ప్రజాస్వామ్యానికి భరోసా ఇవ్వడంలో EU కీలక పాత్ర పోషిస్తున్న పొరుగున ఉన్న బంగ్లాదేశ్లో ముగుస్తున్న పరిస్థితుల నేపథ్యంలో the visit is being watched keenly అంటే ఈ పర్యటనను ఆసక్తిగా చూస్తున్నారు. ఇక్కడ వేరనేది రిలేటివ్ ప్రొనౌన్. ఎక్కడైతే ఈ EU ప్రజాస్వామ్యానికి భరోసా ఇవ్వడంలో కీలక పాత్ర పోషిస్తుందో అదే ఆ బంగ్లాదేశ్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేరనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. EU has been playing, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో ఉంది. ఒకప్పుడు మొదలుపెట్టి ఇప్పుడు కూడా అది కీలక పాత్ర పోషిస్తుందని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలాంటి ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ వాడాల్సి ఉంది. ఏ క్రూషియల్ రోల్ అంటే ఒక కీలకమైనటువంటి పాత్రను పోషిస్తుంది. ఇన్ ఎన్షూరింగ్ డెమోక్రసీ అంటే ప్రజాస్వామ్యానికి భరోసా ఇవ్వడంలో, ఎన్షూరింగ్ అంటే భరోసా ఇవ్వడం, డెమోక్రసీ ప్రజాస్వామ్యంలో. అలాగే in an era of conflicts and intense competition you need trusted friends. In an era of conflicts and intense competition అంటే వివాదాలు మరియు తీవ్రమైనటువంటి పోటీ యుగంలో, ఇన్ యాన్ ఎరా అంటే ఒక యుగంలో, ఆఫ్ కాన్ఫ్లిక్ట్స్ అంటే వివాదాలు, అండ్ మరియు ఇంటెన్స్ కాంపిటీషన్ తీవ్రమైనటువంటి పోటీ యుగంలో, you need అంటే మీకు అవసరం ఉంది, ట్రస్టెడ్ ఫ్రెండ్స్ విశ్వసనీయమైనటువంటి స్నేహితులు అవసరం ఉంది. For Europe India is such a friend and a strategic ally. For Europe అంటే యూరోప్ కోసం లేదా యూరోప్కి, India is such a friend అంటే భారతదేశం అలాంటి మిత్రుడు లేదా స్నేహితుడు, అండ్ మరియు ఏ స్ట్రాటజిక్ యాలీ ఒక వ్యూహాత్మక భాగస్వామి లేదా ఒక వ్యూహాత్మక మిత్రదేశం. I will discuss with Prime Minister Narendra Modi how to take our strategic partnership to the next level, said Miss von der Leyen. I will discuss అంటే నేను చర్చిస్తాను, with Prime Minister Narendra Modi ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో నేను చర్చిస్తాను, how to take our strategic partnership to the next level అంటే మా వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని తదుపరి స్థాయికి ఎలా తీసుకెళ్లాలో నేను ప్రధానమంత్రితో చర్చిస్తానని సెడ్ అన్నారు. ఎవరు? మిస్ వాండర్ లేయన్. ఈమె EU అధ్యక్షురాలు, యూరోపియన్ యూనియన్ అధ్యక్షురాలు. How to take our strategic partnership to the next level అంటే మా వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని తదుపరి స్థాయికి ఎలా తీసుకెళ్లాలో నేను ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో చర్చిస్తాను. స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ అంటే వ్యూహాత్మక భాగస్వామ్యం, టు the next level అంటే తదుపరి స్థాయికి. The visit acquires a human rights focus because of remarks made by a leading human rights activist from Europe. The visit అంటే ఈ సందర్శన, అక్వైర్స్ పొందింది, ఏ హ్యూమన్ రైట్స్ ఫోకస్ అంటే మానవ హక్కుల దృష్టిని పొందింది, because of remarks made by a leading human rights activist from Europe. ఐరోపాకు చెందినటువంటి ప్రముఖ మానవ హక్కుల కార్యకర్త చేసినటువంటి వ్యాఖ్యల కారణంగా ఈ సందర్శన మానవ హక్కుల దృష్టిని పొందింది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. The visit acquires అంటే ఈ సందర్శన పొందింది, ఏ హ్యూమన్ రైట్స్ ఫోకస్ అంటే మానవ హక్కుల దృష్టిని పొందింది, because of అంటే వలన, రిమార్క్స్ వ్యాఖ్యల వలన, made by a leading human rights activist from Europe అంటే ఐరోపాకు చెందినటువంటి ప్రముఖ మానవ హక్కుల కార్యకర్త చేసినటువంటి వ్యాఖ్యల కారణంగా ఈ సందర్శన మానవ హక్కుల దృష్టిని పొందింది. ఇలా ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.